పోవడానికి ఆ అమ్మాయి ఎలా చేస్తున్నందుకు నువ్వెందుకు అమ్మ ఎలా చేస్తున్నావు అని నిలదీయడానికి నా అవకాశం ఉందా? ఆమె ఎందుకు ఇలా తయారైపో మీ తల్లిదండ్రులు కొట్టుతున్నావు అనుకుని నిలదీయడానికి లేదు. ఎందుకో తెలుసా? అలా తయారవ్వడానికి గల కారణం వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, ఏం పని చేస్తున్నారో, చదువుతున్నారో లేదో, వాళ్ళు చేస్తున్న యాక్టివిటీని కనీసం గుర్తించకుండా ఏదో వెళ్తున్నాము, సంపాదించుకున్నాం, వీళ్ళకి పెట్టుబడి పెట్టేస్తున్నాము, వాళ్ళు చదువుకున్నారు అంతే. పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? బయట యవనస్తులు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఈ మీ కర్నూలు ప్రాంతంలో కూడా కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయి, దారుణంగా చెడిపోయారండి. గంజాయి మత్తులోకి, గంజాయి అలవాటు పడిపోయారు. పై పై నుంచి పైకి రాష్ట్రాల నుంచి దిగుమతి అవుతుంది కొన్ని వేల టన్నులు కేజీలు. ఆ పరిస్థితుల్లో ఏం చేశారో తెలుసా? మాఫియా వాళ్ళు వీళ్ళని పట్టుకుని చదువుతున్న పిల్లలకి లైట్గా అలవాటు చేయడం ప్రారంభించారు. అలవాటు చేయడం ప్రారంభించిన తర్వాత ఆ మత్తుకి అలవాటు పడిపోయిన పిల్లలు వాళ్ళ రోజుకి ఏం చేస్తున్నారంటే, తాగడం అలవాటు చేసుకున్న తర్వాత వీళ్ళు ఏదైతే డబ్బులు తెచ్చుకున్నారో డబ్బులు కొనుక్కునేవారు. ఇంకా ఫీజులు ఫీజులు అని వంకెడితే అస్తమాలకి ఇవ్వరు కదా. ఎందుకు అస్తమాలకి ఫీజులు అడుగుతున్నావని కాలేజీకి వచ్చి అడగరు. ఇంకా ఏదో పక్కన పెట్టేసి వీళ్ళని వదిలేస్తారు. వీళ్ళు ఇంక ఇలాగ అయిపోయి ఇంకా తల్లిదండ్రులు ఇవ్వలేకపోతే ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోయి ఏదో ఒకలా ప్రాధేయపడాలని అడిగితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? రే, నీకు వారానికి ఇదిగో ఇంత గంజాయి ఇస్తాం, నువ్వేం చేస్తావంటే మీ కాలేజీలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ దీన్ని అమ్మడం ప్రారంభించు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నేర్చుకుంటా ఉండి వాళ్ళకి నేర్పిస్తూ ఉంటుంటారు ఫ్రెండ్స్ అందరికీ. వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటుంటారు. ఇందులో ఇంకో జరిగేటువంటి దంద ఏంటో తెలుసా? ఇదే స్టూడెంట్స్ని ఇలా ఎవరు స్టూడెంట్స్ అయినా కాదు, యవన పిల్లల్ని ఇలాంటి వాళ్ళని గ్రిప్పుల్లో పెట్టుకుని ఆడపిల్లలకు కూడా నేర్పించే డ్రగ్స్ ఇవన్నిటిని, ఆ డ్రగ్స్ నేర్చుకున్న తర్వాత సేమ్ వాళ్ళకు కూడా పాకెట్ మనీ ఇవ్వకపోతే ఆ పాకెట్ మనీ ఇవ్వలేని పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు కూడా మాకు మత్తుకు ఉండలేమని అడుగుతూ ఉండి ప్రాధేయపడి అడుగుతూ ఉంటుంటే సరే అయితే మేము చెప్పినట్టు చేయాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? మాతో పాటు రాత్రులు గడపాలి అని వ్యభిచార కూపంలో దింపుతున్నారు స్టూడెంట్స్ని. అలా దింపుతున్నప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదు. గంజా తెచ్చుకుని వీడితో పాటునే ఉంటున్నాం అనుకున్నారు వాళ్ళు, వీడితో పాటునే గడుపుతున్నాం అనుకున్నారు. తెలియని పరిస్థితి ఏంటో తెలుసా? వాళ్ళకి తెలియకుండా వీళ్ళు చేసేటువంటి ఆ కార్యాల్ని రికార్డ్ చేస్తున్నారు వాళ్ళు. రికార్డ్ చేసి వీళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి బ్లూ ఫినిష్ కోట్ల రూపాయలకి అమ్మి వ్యాపారం చేస్తున్నారు. కోట్ల రూపాయలకి వ్యాపారం చేస్తున్నారు. ఆడవాళ్ళని వ్యభిచార కూపంలోకి వీళ్ళనేమో ఇలాంటి డ్రగ్ మాఫియాలోకి దించేసి మొత్తం సొసైటీని నాశనం చేసే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ బాగోగులు తెలుసుకోకుండా వాళ్ళ గాలి కుదిలేసామండి, గాలి కుదిలేసాం. వాళ్ళ జీవితాలు ఎలా పాడైపోతున్నాయి, ఎలాగుంటున్నాయో అర్థం కావడం లేదు. మీ ప్రాంతాల్లోనే చాలా, కర్నూలు ప్రాంతాల్లో చూడండి, చాలా మంది స్టూడెంట్స్ గంజాయి బ్యాచ్లు రాత్రులు అయ్యేటప్పుడు పడుకోరు వాళ్ళు. మీరు అనుకోవచ్చు గంజాయి ఎంత ప్రమాదమేంటి అని అడిగితే ఒక విషయం చెప్పనా, అది ఎంత ప్రమాదమో. గంజాయి తాగినటువంటి ఒక యవనస్తుడు కుర్రోడు సొంత తల్లిని పాడు చేశాడంటాడు గంజాయి మత్తులోను. తెలుసా? సొంత తల్లిని పాడు చేశాడు. ఏం రిపోర్ట్ ఇచ్చుకోవాలో తెలియనటువంటి పరిస్థితి తల్లికి. నెత్తు నోరు కొట్టుకుని పోలీసులతో చెప్పి ఎక్కెక్కిపడి ఏడుస్తుంది. ఏమని చెప్తుంది? నా కన్న కొడుకు, నా కడుపును పుట్టిన కొడుకే నన్ను పాడు చేసేదని చెప్తాడా? మనిషి ఎలా తయారైపోయాడు తెలుసా? మృగంలా మారిపోయాడు. ఎలా మారిపోయాడు? ఎందుకు మారిపోయాడు? నీ వల్లే. నువ్వు పెంపకం సరిగా లేదు, వాడి క్రమశిక్షణ నేర్పించలేదు, వాడికి ఎలా ఉండాలో నేర్పించలేదు, వాడి జీవితాన్ని పాడు చేసి మొత్తం మీద వాడు పాడైపోయిన తర్వాత నెత్తునోరు కొట్టుకుంటే ఎవడు కాపాడతాడో? మనం ఒకవేళ భక్తిగా బ్రతికి దేవుని వాక్యం అందు భయభక్తులు కలిగి జాగ్రత్తగా ఉండగలిగితే వాడు భవిష్యత్తులో వాడు మంచి క్రమశిక్షణ నేర్చుకుని చదువుకుని నిన్ను చూసుకుంటాడు కదా. అలా లేని పరిస్థితుల్లో నీకే భక్తి లేదు, నీకే భయభక్తులు లేదు, నీకే దేవుని యందు ఒక విధానమైనటువంటి ఆలోచన లేదు. వాడు నేర్చుకుంటాడు, వాడు నేర్చుకునే పరిస్థితులు లేవు. పాడైపోయిందండి సమాజం అంతా కూడాను. డబ్బులు లేక ఏం చేస్తున్నారు తెలుసా? చదువుకోండి అమ్మా, కాలేజీలోకి వెళ్ళి చదువుకోండి, బాగా చదువుకుని ప్రయోజకులు అవ్వండి అనుకుని మేము ఏదో సంపాదిస్తున్నాం కదా అని సంపాదన కోసం పంపించేస్తుంటే వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు సంపాదించుకోండి అంటే పాకెట్ మనీ తల్లిదండ్రులు ఇచ్చే సరిపోలేదని లగ్జరీలకు అలవాటు పడిపోయి నా పిల్లలు మంచి మంచి హోటల్స్లో ఫోటోలు తీసుకుని పెడుతున్నారు కదా, నా పిల్లలు మంచి మంచి కారులో తిరుగుతూ ఫోటోలు పెడుతున్నారు కదా, మంచి మంచి ఏరియాస్కి వెళ్ళి ఫోటోలు పెడుతున్నారు కదా, వీళ్ళే మా అబ్బాయి అని స్టేటస్లు పెట్టుకున్నారు తల్లిదండ్రులు. నువ్వు ఇవ్వలేని లగ్జరీ వాడికి ఎలాగొచ్చింది? నువ్వు ఇవ్వలేని కారు ఎలాగొచ్చింది వాడికి? నువ్వు ఇవ్వలేని డబ్బులకి సరిపోలేనటువంటి ఒక లగ్జరీ ఐఎంలో ఉండి వెళ్ళి వాడు హాస్పిటల్లోనే లేదంటే ఒక హోటల్స్లోనే వాడు తినే పరిస్థితి ఎలాగొచ్చింది వాడికి? నువ్వు ఇవ్వలేనటువంటి డబ్బులు సరిపోలేనటువంటి లగ్జరీ డ్రెస్సులు ఎలాగేస్తున్నారు? ఆలోచించారు ఏమన్నా? ఇవన్నీ ఆలోచించలేదండి. ఈ పరిస్థితులన్నింటిని బట్టి పిల్లలు ఎలా పాడైపోతున్నారో తెలుసా? నా బిడ్డలు చదువుకుని ఇలా మంచి మంచిగా రెడీ అయిపోతున్నారు అనుకున్నా కానీ ఆ మెయింటెనెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది మనకు తెలియదు. దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారండి. సమాజం చెడిపోయింది. మీకు ఎందుకు ఈ వీడియో క్లిప్స్ ఎందుకు వేసి చూపిస్తున్నాను తెలుసా? ప్రత్యక్షంగా ప్రూఫ్స్ ఉంటే మీ కంటి ముందు అర్థమైపోతుంది, ప్రత్యక్షంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ మూలలు ఉంటారో మీకు తెలియదు. ఇలాంటి పరిస్థితులు బట్టి సమాజం పాడైపోతుంది. మా పిల్లలు కాదండి, మా పిల్లలు అలాగే ఉండరండి అంటే మీ పిల్లలు పాడైపోయే విధానం కూడా ఉన్నది.
వాళ్ళు హై రేంజ్లో చేస్తారు, మనం లో రేంజ్లో చేస్తాం. వాళ్ళు గంజాయిలు, మత్తులకి, డ్రగ్స్కి అలవాటు పోయి అలాగ ఉన్నారు వాళ్ళు. మన పిల్లలు బయటికి వెళ్ళిపోయి బీర్ బాటిల్, చిన్న చిన్న బాటిల్ తీసుకుని తుప్పలోకి వెళ్ళిపోతారు. అంతే వాళ్ళకి మనకి తేడా. చూడండి, యవనస్తులు రాబోతుకి ఎక్కడెక్కడో పొలాల్లో కూర్చుంటుంటారు. బిర్యానీ ప్యాకెట్లు, బీర్ ప్యాకెట్లు కూర్చోబెట్టి కూర్చుని తింటా ఉండి తాగుతూ కూర్చుంటుంటారు. అర్ధరాత్రి 12 గంటలకు వస్తుంటే మా అబ్బాయి పని చేస్తున్నాడు కదా, ఎక్కడికో తిరిగి వచ్చి వెళ్ళే పోనాడు, సంతోషంగా ఉన్నాడు కదా అని ఏ సినిమాకి వెళ్తే వెళ్ళాడు, ఏది చేస్తే వెళ్ళాడు అనుకుని వాడిని కూర్చోబెడుతున్నాం లోపల. వాడు పాడైపోతున్నాడని తెలుసా నీకు? మన ఇవ్వలేనటువంటి డబ్బులు ఎలాగొస్తున్నాయి వాడికి? మన ఇవ్వలేని డబ్బులు అమ్మాయిలు ఎలాగొస్తున్నాయి? మనం ఇవ్వకుండానే వీరి సెలవులు ఎలా కొనుక్కున్నారు అమ్మాయిలు? మనం ఇవ్వకుండానే వీటి మెయింటెనెన్స్ ఎలాగొస్తుంది? ఆలోచిస్తున్నాం ఏమన్నా? ఆలోచించడం లేదండి. సమాజం అంతా నాశనం అయిపోయింది మొత్తం అంతాను. తల్లిదండ్రులుగా మన భవిష్యత్తు ఏంటో మనం తెలియకుండా, మన బాధ్యతలు ఏదో తెలియకుండా విడిచిపెట్టేస్తే దారుణం అయిపోయిందండి సిచ్యువేషన్. మీకు ఒక సందర్భాన్ని నేను చూపిస్తాను చూడండి. నిజంగా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఎంత మెయింటెనెన్స్ ఎలాగొస్తుందో తెలియలేని పరిస్థితుల్లో, ఎంత మెయింటెనెన్స్ ఎలాగొస్తుందో తెలియకుండా వాళ్ళని కనీసం ప్రశ్నించకుండా మా పిల్లలు పెద్ద పెద్ద స్టేటస్లో ఉంటున్నారని మనం అనుకుంటాం. సౌండ్ చూడండి వాళ్ళకి.